సిరి, బయటికి వెళ్దాం అనుకున్నా, లే పోదాం పా బయటికి. ఇంకా పోయిందా? ఏ సిరి,
ఏంటి?
ఇంట్లో సామాన్లు ఏమన్నా బయటికి పోదామన్నావుగా, ఏమైంది? ఇందాకే అన్నావుగా పోదామని.
ఏంటండి పోయేది? ఎక్కడికి పోయేది?
ఇందాకే కదా పోదామన్నావు బయటికి.
అవును, ఇందాక అన్నాను, ఇప్పుడు నేను రాను.
ఇంట్లో సామాన్లు ఏమన్నా పిల్లలు తినడానికి స్నాక్స్ ఏం లేవు కదా.
ఏంటండి మీ గోల? నేను రానని చెప్తుంటే అర్థం చేసుకోరా?
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళొద్దాం పద.
ఎలా రమ్మంటారు? మొన్న చెప్పులు కొనిపించమంటే చార్మినార్లో తక్కువ రేట్ అని చెప్పి వందకు రెండు జతలు తీసుకున్నారు. అది చూడండి, నేను ఒకే ఒక్క అడుగేసాను, దెబ్బమ్మడి తెగి కూర్చుంది. కొత్త ఆ తెగక మీరేమన్నా ఒక వంద రూపాయలు ఛీ, మీరేమన్నా వెయ్యి రూపాయలు పెట్టి కొనిచ్చారా తెగకుండా ఉండడానికి?
తెగిపోయిందా? నువ్వు వంద రూపాయలు పెట్టి రెండు రోజులు తెచ్చినా
పక్కనే బాటా ఉంది, వెళ్దాం పదండి అంటే నా మాట విన్నారా?
అంటే నీకు వంద రూపాయలు అంటే చీప్గా ఉందా ఏంటి నీకు?
చీపా చీపున్నారా? ఛీ,
సరేలే సరే కుట్టిస్తాలేపా.
నాకు కుట్టిస్తే నేను వేసుకోను కొత్త చెప్పులైతే.
అదే చెప్పులు కుట్టిస్తా, ఇంకో జత ఇచ్చాను కదా.
ఆ చెప్పులు ఎప్పుడో అసలు తీసుకునేటప్పుడే తెగిపోయినాయి.
అది కాదే నాకు డౌట్, అవి కాళ్ళ కత్తులని.
కత్తులైనా బాగుండేది, మిమ్మల్ని ఎప్పుడో పొడిచి పారేసేదాన్ని.
అమ్మో నన్ను చంపేయడానికి కూడా సిద్ధమైపోయింది అమ్మ.
ఏమండి, మీరు నాకేమి కొనిపించొద్దు, నేను ముసుగుదాన్ని పడుకుంటాను, వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదు.
పిల్లలకి స్నాక్స్కి.